వీడేంటి కదా వాడు పిచ్చైన మనవడు వాడు పిచ్చైనాడు మనవాడా అవును సాని నాయుడికి ఇప్పటిదాకా మనోబలం మాత్రమే ఉంది ఇప్పుడు మనవడి బలం కూడా తోడైంది నా పగ తీరకుండా వాడి మనవడు అడ్డుపడ్డాడు నీ వ్యాపారానికి వాడి తాత అడ్డుపడ్డాడు ఏం చేయాలో అర్థమైందిగా పోటీలో తాతని నా చేతులతో చంపేస్తాను వాడు మనవాళ్ళ చేతిలో చస్తాడు ఇన్ని దీపాలు నువ్వు ఒక్కదానివే వెలిగిస్తావా నేను హెల్ప్ చేస్తాను దీపాలు గెస్ట్లు వెలిగించకూడదు నేను ఇంటికి కాబోయే కోడల్ని కదా అందుకే వెలిగిస్తున్నాను చంద్రముఖి నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి ఏంటది చేయి నన్ను ప్రేమించాడు నేను యూరప్ వెళ్ళినప్పుడు అనుకోకుండా చే పరిచయం అయ్యాడు చంద్రముఖి నీకు అభ్యంతరం లేకపోతే నువ్వు ఒప్పుకుంటే చేయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను ఒప్పుకోకపోతే దీపాలు వెలిగించు బలవంతంగా జరిగిన నిశ్చితార్థానికి విలువలేదు అందరూ సంతోషంగా ఉండాలనుకునే చేయి సంతోషానికి నేను ఎలా అడ్డవుతాను జై ఒక్కడు తోడుగా ఉంటే చాలు వంద మంది సైన్యంలా కాపాడతాడు చాలా లక్కీ చంద్రముఖి నువ్వు నిజంగానే సంతోషంగా ఉన్నావా జై ఫస్ట్ లవ్ గెలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది కంగ్రాట్స్ థ్యాంక్ యూ సో మచ్ దీపాలు వెలిగించు చెప్పండి పద్దులు గారు అయ్యా కుళ్ళో మీ పేరు అభిషేకం చేయిస్తున్నాను అది మీ మనవడి గారి చేతితో జరిపిస్తే శుభం జరుగుతుంది సంతోషం అలాగే పంపిస్తాను నా భార్య బిడ్డలు నడ్డు పెట్టుకుని నా చేతి పాపం చేయించే బదులు నన్ను చంపేయండి తప్పకపోతే ఏమో గాని లేకపోతే బ్రాహ్మణ హత్య పోటీల ముందు దేవుడికి అభిషేకం చేయడం మానవైతే పంతులు గారు నిన్ను పంపించమన్నారు చూడు తాతయ్య పోటీలో పాల్గొనేందుకు నీ చేత్తోనే అభిషేకం జరగాలి నువ్వెళ్ళు సరే మీరందరూ పోటీలు వచ్చేయండి సరే తాతగారు నేను మీతో హలో రావచ్చా హలోంటిపై సార్ సరే కృష్ణగిరి గ్రామ నిబంధనల ప్రకారం పది సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే కర్రసాము పోటీల్లో గెలుపొందిన వారికి పదేళ్ల పాటు గ్రామంపై పూర్తి అధికారం ఉంటుంది శ్రీ పిచ్చయ్య నాయుడు గారు ఈ సంవత్సరం కూడా స్వయంగా బరిలోకి దిగుతున్నారు ప్రత్యర్థి శ్రీ గుండప్ప గౌడ తరపున రాహుల్ వాడయార్ బరిలోకి దిగుతున్నారు తిప్పు సామి తిప్పు నువ్వు కర్ర తిప్పాలా నీ ఈ ఊళ్ళో చక్రం తిప్పాలా ఒరే పొట్టి పంతులు నీ ఫోన్ కాల్ పుణ్యం అని ఆ నాయుడు మనవుడు ఈ పాటికి పైకి పోయి ఉంటాడు బాబు ఇంకా గుండప్ప గౌడ తరపు అభ్యర్థి రాహుల్ ఒడయారిని బరిలోకి రావాల్సిందిగా కోరుతున్నాం సావి ఇప్పుడు శ్రీ పిచ్చయ్య నాయుడు గారిని బరిలోకి రావాల్సిందిగా కోరుతున్నాం ఇంకా రాలేదేంటి నిర్ణీత సమయం లోపు నాయుడు గారు రానియడలా గెలుపు ఏకపక్షం అవుతుంది మా తరపున పోటీకి నేను రెడీ బాబు వాడు రాక్షసుడు మా తాతయ్య గెలిపించడం కోసం నేను చావడానికి నా సిద్ధం డు పారి నుంచి వచ్చాడు పాలు తాగేలా ఉన్నాడు వీడు పొరుగురి నుంచి వచ్చాడు పచ్చి నెత్తులు దాత గుడికెళ్తున్న నిన్ను కార్ యాక్సిడెంట్లో లేపేద్దాం అనుకున్నా తప్పించుకున్నా ఇప్పుడు నా చేతుల్లో చస్తావు అంటే గుడికి వెళ్ళమ్మ తాత యాక్సిడెంట్లో ఖచ్చితంగా చట్టంటాడు గసితో కాదు క్రమశిక్షణతో ఆడాలి ఓర్పుతో ఉండాలి అదును కోసం చూడాలి ముందు శత్రువు బలాన్ని ఖర్చు పెట్టనివ్వాలి అప్పుడు విజృంభించాలి అప్పటికే అలిసిపోయిన ప్రత్యర్థి ఆ దాడిని తట్టుకోలేదు సహనమే వజ్రాయిల్ ఇప్పటిదాకా ప్రత్యర్థి బలం బలం ఇప్పుడు నీ మగాడు ఇంతమందిని కొడితే కొడీతే పదేళ్ళు పడుతుంది అప్పటికి నువ్వు ఉంటావా ఇంటికి వచ్చి నా చెల్లెల్ని తీసుకెళ్ళినప్పుడే నీ కళ్ళలో నా చెల్లెలి పట్ల ప్రేమని గమనించాను ఇప్పుడు నా చెల్లెలు కూడా నీ ప్రేమని గుర్తించి నిన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటుంది నాకంటే గొప్పగా నా చెల్లెల్ని ప్రేమించి నీకిచ్చి పెళ్లి చేయాలని నేను కూడా డిసైడ్ అయ్యాను యువ మై ఫస్ట్ లవ్ నువ్వు సిద్ధార్థ్ గురించి చెప్పినప్పుడు చాలా బాధపడ్డాను ఎప్పుడైతే నీ ప్రాబ్లం గురించి చెప్పావో నువ్వు నాలో బాధపడకూడదని మీ ఇద్దరిని కలపడం కోసం ఇక్కడికి వచ్చాను మీరా సిద్ధార్థ్ నేను వదులుకోవడానికి కారణం తన ఫ్యామిలీ వాళ్ళకి వాళ్ళకేమవుతుందన్న భయం అది అతని ఫ్యామిలీకి ఇచ్చే ఇంపార్టెన్స్ రేపు సిద్ధు నేను పెళ్లి చేసుకుంటే నువ్వు తన ఫ్యామిలీ అవుతావు అప్పుడు నీకోసం ఎన్ని వదులుకుంటాడో ఎన్ని సాక్రిఫైస్ చేస్తాడో ఆలోచించు ప్రేమించే ప్రతి వాడికి యుద్ధం చేసే శక్తి లేకపోవచ్చు కానీ గుండె నిండా ప్రేమ ఉండాలి అతి సిద్ధార్థకుంది మీరా చంద్రముఖి నన్ను ప్రేమించింది కానీ మన ప్రేమ గెలవాలని నీతో అబద్ధం చెప్పింది నిజానికి నేను కూడా చంద్రముఖి గతం విన్నప్పుడే తనకి తోడుగా ఉండాలని నిర్ణయించుకున్నాను కాపాడుకోవడం కోసం తెలుసా చంద్రముఖి వాళ్ళ నాన్నకి తప్పుడు జాతకం చెప్పించి దాన్ని సరిగ్గా నా కొడుకిచ్చి ఇచ్చి పెళ్లి చేద్దామనే టైంలో నీ మనవుడు అడ్డొచ్చాడు ఇప్పుడు నువ్వు నా చేతుల్లో చేస్తావు నీ మనవుడు నా కొడుకు చేతుల్లో చస్తాడు నిన్ను చెంది నాకు మా నాన్నగారికి చేసిన ద్రోహానికి కాదు మంచి మనుషుల్ని చంపాలనుకున్నందుకు వెళ్ళి జీవితం మనల్ని చాలా చోట్లకి తీసుకెళ్తుంది కానీ ప్రేమ జీవితం ఉన్న చోటుకే తీసుకెళ్తుంది చే నీలాగే ఆలోచించే అమ్మాయి నీకు దొరకడం నీ అదృష్టం ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ యూ కంగ్రాచులేషన్స్ కలపడం కోసం ఇక్కడికి వచ్చాను అనుకున్నాను కానీ మా ఇద్దరిని కలపడం కోసం నువ్వు యూరోప్కి వచ్చాను అర్థం చేసుకున్నాను థ్యాంక్ యూ నా మూర్ఖత్వంతో పన్నెండేళ్లకి ఇంటినే కారాగారం చేశాను నన్ను క్షమించి తల్లి నీ తప్పు కాదు నాన్నగారు నా మీద ఉన్న ప్రేమ ఎన్ని కోట్లకైనా వెళ్తాను ఎంతైనా ఖర్చు నీకు శిక్ష పడనివ్వను మీరు చాలా మంచి అమ్మాయి మీ పెళ్ళికి నేను రాలేకపోవచ్చు కమ్రాడ్స్ మీరా నా జ్ఞాపకం చంద్రముఖి నా జీవితం మీకోసం ఎన్ని సంవత్సరాలైనా ఎదురు చూస్తున్నావు లవ్ యూ మనం వెతుక్కుంటూ వెళ్తే ప్రేమే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది ప్రేమతో విసిరిను ఇట్లా